Hi friends, welcome to my channel. మన భారతదేశం అంటే చాలు అందరికీ గుర్తుకు వచ్చేది ఎన్నో ఏండ్ల చరిత్ర కలిగిన హిందూ దేవాలయాలు, చారిత్రక కట్టడాలు, అద్భుతమైన శిల్పకళలు. వీటిని ఒక్కసారి దర్శిస్తే చాలు మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించేంత ఆకర్షణీయంగా ఉంటాయి. అంతటి కట్టడాలలో కందారియా మహాదేవ్ ఆలయం కూడా ఒకటి. అసలు ఈ kandariya mahadev ఆలయము ఎక్కడ ఉంది, దీని విశిష్టత ఏమిటి అన్న విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి kandariya mahadev ఆలయము ఖజురహో దేవాలయాల సమూహాల నుంచి అనేక అద్భుతమైన శిల్పాలతో కూడిన పురాతన భారతీయ వాస్తు శిల్పం యొక్క నమ్మశక్యం కాని నిర్మాణము. ఖజురహోని దేవాలయాల్లోకెల్లా ఈ ఆలయం ఎంతో పెద్దది, ఎంతో గొప్ప శిల్పకళతో కూడుకున్నది. మధ్యయుగంలో నిర్మితము అయి చక్కగా సంరక్షించబడిన వాటిలో ఇది కూడా ఒకటి. కందారియా మహాదేవుడు అంటే గుహదేవుడు అని అర్థము. ఇప్పటికీ మనకి ఇక్కడ కొన్ని అద్భుతమైన నిర్మాణాలు ఉన్నాయి. మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లాలోని ఖజురహో గ్రామంలో ఉన్న కందారియా మహాదేవ్ దేవాలయము వాటిల్లో ఒకటి. దేవాలయం యొక్క నిర్మాణ సౌందర్యము పునర్జీవనోద్యమం లేదా గోతిక్ వాస్తు శిల్పం యొక్క ఏదైనా అద్భుతమైన వ్యక్తీకరణను పోలి ఉంటుంది. దీనివలన అత్యంత ముఖ్యమైన ఖజురహో స్మారక చిహ్నము ఆసియా ఖండంలోని మతపరమైన కళ యొక్క గంభీరమైన ఉదాహరణల్లో ఒకటిగా నిలుస్తుంది. నగార కళ శిల్పశైలికి ప్రసిద్ధి చెందినటువంటి kandariya mahadeva మందిరము అతిపెద్ద హిందూ దేవాలయమే మాత్రమే కాదు, దేశంలో ఎంతో అలంకరించబడిన ఆలయం కూడా. ఇది ఎంతో గొప్పగా చెక్కబడిన ఆలయము. kandariya mahadeva ఆలయము మధ్యయుగ కాలం నుంచి ఉత్తమంగా సంరక్షించబడిన యునెస్కో వారసత్వ సంపద. పురాణ కందారియా దేవ ఆలయం యొక్క చరిత్ర. ఖజురహోని దేవాలయాల విషయానికి వస్తే వాటిలో చాలా వరకు చండేల రాజవంశ కాలంలో 950, 1050 మధ్యకాలంలో నిర్మించబడ్డాయి. శివుడికి అంకితం చేయబడిన అతిపెద్ద శైవ క్షేత్రము అయిన kandariya mahadeva ఆలయము 1017, 1029 సిని కాలంలో గండరాజు వారసుడు విద్యాధరచే నిర్మించబడింది. పరమేశ్వరుడిగా విశ్వసించే శివుణ్ణి మహదేవ అని కూడా అంటారు. గజనీకి చెందిన మహమ్మదు పైన విద్యాధరుడు సాధించిన విజయాన్ని పురస్కరించుకుని ఈ kandariya mahadeva ఆలయము నిర్మించబడింది. అతడు దాన్ని తన వంశదైవము అయిన శివునికి అంకితం చేశాడు. మీరు మండపం యొక్క స్తంభం పైన విద్యాధర మారు పేరు విరిమ్న అని పేర్కొన్న శాసనాలను కూడా చూడవచ్చు. అయితే ఖజురహోలోని చాలా దేవాలయాలు సుల్తాన్ కుతుబుద్దీన్ ఐబక్ చేత దోచుకోబడ్డాయి. వాటిలో కొన్ని నిర్వీర్యం అయ్యాయి, మరికొన్ని ధ్వంసమై మిగిలిపోయాయి. 1830లలో ESO అనే బ్రిటిష్ సర్వేయన్ ప్రపంచానికి తెలియడానికి వాటి యొక్క సంరక్షణ కోసం దేవాలయాలను కనుక్కున్నాడు. kandariya mahadeva దేవాలయం యొక్క అద్భుతమైన నిర్మాణము నేలమట్టం నుంచి 117 అడుగుల ఎత్తులో ఉన్న kandariya mahadeva ఆలయము 6500 చదరపు అంగుళాల విస్తీర్ణంలో ఉంది. తూర్పు ముఖంగా ఇది ఎత్తైన వేదికగా ఉంది. దీనిని అధిష్టానం అని కూడా అంటారు.
వాస్తుశిల్పం విషయానికి వస్తే మీరు టవర్లు, పోర్చుల అసెంబ్లీని కనుక్కోవచ్చు. ఇవి శిఖర అనే శిఖరంలో మూసివేయబడతాయి. ఒకదానికొకటి అనుసంధానించబడిన గదుల శ్రేణి ఉంటుంది. ప్రవేశించేటప్పుడు మీరు కింది క్రమంలో నడుస్తారు. అర్ధమండప అని పిలువబడే దీర్ఘచతురస్రాకార ప్రవేశము ఇక్కడ ఉంటుంది. అక్కడ నుంచి మీరు మెట్ల ద్వారా సెంట్రల్ స్తంభాల హాలు, మండపం చేరుకోవచ్చు. సెంట్రల్ హాల్ ఇక్కడ మిమ్మల్ని గర్భగృహానికి దారితీస్తుంది. ఇందులో పాలరాతితో ముఖ్యమైన శివలింగం ఉంటుంది. గర్భగృహం పైన ప్రధాన గోపురము, శిఖరం ఉన్నాయి. 31 మీటర్ల పొడవు, 20 మీటర్ల వెడల్పు kandariya mahadeva ఆలయం నిర్మించబడింది. మీరు ఈ ఆలయాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఆలయం 5 భాగాల డిజైన్ లేఅవుట్ను కలిగి ఉంటుంది. ప్రవేశ ద్వారం వద్ద ఉన్న తోరణము ఒకే రాతి శిల్పాలపైన ఆ కాలనాటి క్లిష్టమైన హస్తకళను ప్రదర్శిస్తుంది. స్పష్టత, నాణ్యత కలిగిన రాయిపైన చెక్కిన ముఖ్యాంశాలు, శిల్పాల అధిక ఉపశమన శిల్పాలతో సహా ప్రతి చోట కనబడే శిష్ట రూపకల్పనలను మనం చూడవచ్చు. క్లిష్టమైన ఉలితో కూడిన పదునైన లిఖించబడిన పంక్తులు అద్భుతమైన చీకటి కాంతి నమూనాలను అలాగే బలమైన కోణీయ రూపాలను ప్రదర్శిస్తాయి. ఇది అధిక నాణ్యతకు, అలంకారానికి సమానము. ప్రతి చోట కనబడే వాస్తుశిల్పము అలంకార కళ ఉద్దేశపూర్వకంగా ప్రతీక. ఇందులో కామ, అర్ధ, ధర్మ, మోక్షము, జీవితానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. ఆలయం యొక్క వెలుపల నిర్మాణము భారీ పునాదిపై నిర్మించబడింది. ఇది దాని నిర్మాణము నైపుణ్యంగా ప్రణాళిక చేయబడింది అని, చక్కగా వివరంగా ఉంది అని సూచించబడింది. పర్వత ఆకారం కైలాస పర్వతానికి ప్రతీక. ప్రధాన టవర్ చుట్టూ 84 చిన్న గోపురాలు ఉంటాయి. ఇసుకరాయితో తయారు చేయబడిన ఈ ఆలయంలో జాయింట్లను ఉపయోగించి రాళ్లను అనుసంధానం చేశారు. దాదాపు 20 టన్నుల బరువు కలిగి ఉంటాయి. ఆలయ గోడలను అలంకరించి అనేక దేవత చిత్రాలు ఉంటాయి. ప్రముఖ దేవులలో ఒకరు అగ్నిదేవుడు. సందర్శకులు kandariya mahadeva ఆలయంలో వివిధ ప్రదేశాల్లో ఉంచబడిన ఇంద్రియాలకు సంబంధించిన బొమ్మలను వీక్షిస్తూ మంచి సమయాన్ని గడపవచ్చు. చాలా శిల్పాలు ఇక్కడ అద్భుతంగా చెక్కబడ్డాయి. ఇక్కడ ఒకదానికొకటి అవి మొగ ఆడ అన్న తేడాను కలిగి ఉంటాయి. ఇతర ముఖ్యమైన శిల్పాలు సప్తమాత్రికలు. ఇందులో మాతృదేవతలు, గణేష్, వీరభద్ర దేవతలు ఉన్నారు. kandariya mahadeva ఆలయం గురించి కొన్ని వాస్తవాలు ఏమిటి అంటే, ఖజురహోలోని ఈ ప్రధాన ఆలయము ఈ కింది వాస్తవాలకు ప్రసిద్ధిని చెందింది. khajuraho అనేది ఖౌజూర్ నుంచి ఉద్భవించిన పేరు. ఇది తేదీ అనేది హిందీ పదము. నగర గోడలను అలంకరించే ఖర్జూర చెట్లను మీరు ఇక్కడ చూడవచ్చు. పురాతనమైన కాలంలో ఈ నగరాన్ని ఖర్జూర్పురా అని పిలిచేవారు. ఖజురహోలోని ఇతర దేవాలయాల మాదిరిగానే kandariya mahadeva ఆలయము ఇసుక రాయితో నిర్మించబడింది. గులాబీ, పసుపు బహురంగులతో ఇది విభిన్న షేడ్స్ను కలిగి ఉంటుంది. దీనికి కొన్ని శిల్పాలు మాత్రమే ఉంటాయి. ముఖ్యంగా ఆలయంలో ఇంద్రియాలకు సంబంధించిన వాటిని ఎక్కువగా ప్రదర్శన చేస్తూ ఉంటారు. కాకపోతే చాలా శిల్పాలు వివిధ రంగాలకు చెందినటువంటి వ్యక్తులవి. ఈ ఆలయాన్ని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా బాగా సంరక్షించబడిన స్మారక చిహ్నంగా పేర్కొనబడింది.
kandariya mahadeva ఆలయంలోని గదులు తూర్పు, పడమర వెనువెంట ఒకదాని వెంట ఒకటి అనుసంధానం చేయబడి ఉంటాయి. ప్రతి గదిలో కూడా ప్రవేశ ద్వారము, ఆలు, గర్భాలయం ఉంటాయి. ఆలయంలోని చిత్రాలు శివుడు, శక్తిదేవి యొక్క విభిన్న రూపాలను సూచిస్తాయి. మధ్యయుగ కాలంలో నిర్మించబడిన ఈ ఆలయము 20వ శతాబ్దంలో మాత్రమే తిరిగి కనుక్కోబడింది. అప్పటి నుంచి భద్రపరచబడింది. kandariya mahadeva ఆలయంలో జరిగే కొన్ని ప్రసిద్ధమైన ఉత్సవాలు. kandariya mahadeva ఆలయంలో కొన్ని పండుగలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. అందులో ఖజురహో డ్యాన్స్ ఫెస్టివల్ ఒకటి, కథక్, ఒడిస్సీ, కూచిపూడి, భరతనాట్యము, మణిపూరి, కథకళి వంటి వివిధ రకాల శాస్త్రీయమైన నృత్యాలు ఈ రంగంలోని ప్రముఖుల చేత ప్రదర్శించబడతాయి. సుదీర్ఘంగా జరుపుకునే ఇతర పండుగ మహాశివరాత్రి. దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు kandariya mahadeva ఆలయాన్ని సందర్శించి శివుణ్ణి ప్రార్థిస్తారు. వారు శివరాత్రికి ఒక్కరోజు ముందు కొన్ని ఆచారాలను ఇక్కడ నిర్వహిస్తారు. రోజంతా కూడా ఉపవాసం ఉండే భక్తులకు సహాయం చేయడానికి ఆలయం పగలు రాత్రి అనేక రకాల కార్యక్రమాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉంటుంది. దీపావళి, హోలీ, దసరా వంటి పండుగలను కూడా ఇక్కడ జరుపుకుంటూ ఉంటారు. కందారియా ఆలయ సమయాలు: ఇక్కడ వారంలో ఏ రోజైనా సరే ఆలయం తెరుచుకొని ఉంటుంది. ఆలయం ఉదయం 5 గంటలకు తెరిచి మధ్యాహ్నం 12 గంటలకు మూసివేస్తారు. సాయంత్రం 4 గంటలకు తెరిచి రాత్రి 9 గంటలకు మూసివేయబడుతుంది. భారతీయులకు అయితే ఇక్కడ ప్రవేశ రుసుము 10 రూపాయలు, విదేశీయుడు ప్రదర్శించడానికి 250 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ఆలయ సందర్శకులకు మధ్యాహ్నం 12 గంటలకు ప్రసాదాన్ని అందజేస్తూ ఉంటారు. kandariya mahadeva ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే మీరు రైలు ద్వారా అయితే ఝాన్సీ, సాట్నా, ఛతర్పూర్ వంటి నగరాలకు చేరుకొని అక్కడ నుంచి ఖజురహోకు సులువుగానే చేరుకోవచ్చు. ఇది ఝాన్సీ నగరం నుంచి 175 కిలోమీటర్ల దూరంలో, పన్నా నుంచి 43 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే, మరి ఇవి ఖజురహోలో ఉన్నటువంటి kandariya mahadeva ఆలయ చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.